ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ చేశాను, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇది నెమలి బిల్డింగ్స్ అందండి, పొట్టి స్వామి వీధి అంటారు. సో మనకి వస్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది అనమాట లీలావతి కట్ పీసెస్, ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి ఆల్ వెరైటీ శారీస్, లేడీస్ కి సంబంధించినవన్నీ కూడా ఉంటాయి. చున్నీలు, లెగ్గిన్స్, శారీస్ కూడా ఎప్పటికప్పుడు ట్రెండ్ కి తగ్గట్లుగా కలెక్షన్ అయితే మారుతూ ఉంటుంది. మరి ఈ వీడియోలో లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
చంటి గారు, ఈరోజు లేటెస్ట్ కలెక్షన్ ఏంటండి?
వన్ జాయింట్ శారీస్ అండి ఇవి.
ఓకే,
వన్ జాయింట్ శారీస్ లో మోడల్స్ చాలా వచ్చాయి ఐటమ్ అయితే మనకి.
వన్ జాయింట్ వస్తుందా?
వన్ జాయింట్ వస్తుందండి ఐటమ్ చూసారు కదా, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. షిఫాన్ క్వాలిటీ అన్ని కూడా మనకి క్లాత్ కూడా చాలా బాగుంది.
ఓకే.
డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చాయి, మంచి ఐటమ్ వచ్చాయి. ఇంకా లైట్ చార్ట్ కూడా వచ్చింది, ఇదంతా డార్క్ చార్ట్ వచ్చింది మనకి. దీంట్లో లైట్ చార్ట్ కూడా ఫ్యాన్సీ చార్ట్ కూడా వచ్చింది, అది కూడా చూపిద్దాం ఒకసారి.
ఓకే, ఎంత పడతాయండి ఇవి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనకు వన్ ఫిఫ్టీ పడతాయండి, one fifty rupees అండి.
Okay, one fifty rupees వన్ జాయింట్ వస్తుంది.
వన్ జాయింట్ వస్తుంది చూడండి. నెక్స్ట్ ఇంకో బండిల్ ఇది. ఇదైతే కొంచెం ఫ్యాన్సీ చార్ట్, లేజర్ క్వాలిటీ కూడా మిక్స్ వచ్చాయి ఇట్లయితే చాలా బాగుంటుంది, చాలా స్మూత్.
క్వాలిటీ బాగుంటుంది,
ఇది మనం టూ సెవెంటీలో అమ్ముతాం బాందిని డిజైన్స్ అన్ని కూడా మనం ఫుల్ ఆ క్లాత్ అనమాట.
అవును.
మొత్తం బ్రాండెడ్ ఐటమ్ ఏదైనా సరే మనకి ఐటమ్ అయితే జస్ట్ ఐడియా కోసం ఒకటి రెండు శారీస్ అయితే ఓపెన్ చేస్తాం మీకు.
అవి కూడా జాయింట్ అండి?
మొత్తం జాయింట్ మేడం ఇప్పుడు చూపించిన అన్ని కూడా.
ఓకే,
దీంట్లో ఏది తీసుకున్నా కూడా వన్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది, Only one fifty.
only one fifty. Okay, ఇది పళ్ళు అండి.
నాది పళ్ళు పళ్ళు అన్నిటికీ రావండి. మనం పళ్ళు ఇది ఓపెన్ చేస్తే అన్నిటికీ పళ్ళు వస్తాయి అనుకుంటారు మళ్ళీ.
క్వాలిటీ బాగుందండి, చాలా బాగుంది క్వాలిటీ. వన్ ఫిఫ్టీ రూపీస్ లో మంచి క్వాలిటీ వస్తుందండి. వీటిలో ఇది ఒక డిజైన్.
అది ఒక డిజైన్స్ మేడం. అలాగా ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి అనమాట మనకి.
ఓకే,
ఇలా చిన్న పీస్ ఒకటి మన సపరేట్ సపరేట్గా వస్తాయి.
డిజైన్స్ అన్ని బాగున్నాయి.
చిన్న పీస్ జాయింట్ చేయించుకోవాలి కస్టమరే.
ఓకే.
కొంత లాంగ్ ఫ్రాక్స్ కి శారీస్ కి అన్నిటికీ వాడతారు ఇవి అయితే. చాలా బాగుంటాయి మెటీరియల్ అయితే. చూసారు కదా డిజైన్స్ మోడల్స్ అయితే ఇంకా చాలా వచ్చాయి మన బండిల్స్ అయితే. ఇలా లైట్ చార్ట్ డార్క్ చార్ట్ కూడా అన్ని వచ్చాయి అనమాట మనకి.
ఓకే,
డిజైన్స్ మొత్తం చాలా ఉన్నాయి. ఇంకా షాప్ విజిట్ చేస్తే ఇంకా మోడల్స్. దీనిలో బ్రాస్ ఐటమ్ కూడా లాస్ట్ టైం మనం వీడియో చేసాం, అవి కూడా రెస్పాన్స్ బాగుంది.
అవును.
అవి కూడా మన బేల్స్ వచ్చాయి. కావాలంటే కస్టమర్ అవి కూడా ఉన్నాయి మనకి, కావాలంటే చూపిద్దామా షాప్.
ఓకే, ఇవైతే one fifty rupees only.
ఇవి అయితే one fifty madam.
Courier లేదు కండి ఇవి.
ఆ కట్ శారీస్ కొరియర్ లేదు మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి,
ఈ జైపూర్ జార్జెట్ అండి ఐటమ్ ఇది, Jaipur georgette.
Jaipur georgette.
ఈ design కూడా చాలా బాగుంటది అనమాట.
Okay,
అంతా కూడా వీవింగ్ డిజైన్ మనకి వచ్చేది, అంతా కూడా ప్రింట్ కాదండి, జరీ వీవింగ్ నేత అనమాట. అది చాలా బాగుంది ఐటమ్ అయితే, మనకు రెస్పాన్స్ కూడా అది బాగా అమ్ముతున్నాం ఐటమ్ అయితే.
ఓకే,
శారీ పళ్ళు అన్ని చూపిస్తాం మీకు ఓపెన్ చేసి.
ఓకే, డిజైన్ అయితే కొత్తగా ఉందండి.
చాలా బాగుందండి ఐటమ్ అయితే మనకి.
ఉమ్.
చూడండి, ఇదంతా కూడా పళ్ళు పాట అనమాట మనకి.
ఇలా వస్తుంది. ఇది పళ్ళు.
ఇది పళ్ళు మేడం, ట్యాజెస్ ఇస్తాడనమాట.
ఉమ్. ఉమ్. ఓకే,
బార్డర్ ఏదైనా సరే మనం చూపించింది అంతా కూడా మొత్తం కూడా ప్రింటింగ్ ఎక్కడా లేదు, జస్ట్ మొత్తం అంతా వీవింగ్ అనమాట.
ఇదంతా వీవింగే. ఓకే,
మొత్తం వీవింగ్. జస్ట్ బ్యాక్ పార్ట్ కూడా చూడండి, మన వీవింగ్ వస్తుంది అనమాట మనకి థ్రెడ్ వీవింగ్ అంతా.
అవును. ఓకే, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి.
ఉమ్. ఓకే, ఇలా ఉంటుంది.
ఇది బ్లౌజ్ అండి.
ఉమ్.
ఇది శారీ కూడా మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాం మీకు.
ఉమ్. ఓకే.
చాలా బాగుంది రెస్పాన్స్ అయితే మనకి ఐటమ్ కూడా మనకి.
మ్హూ. ఎంత అండి ఇది?
అంతా మనం ఇప్పుడైతే మనకు డిస్కౌంట్లు ఇస్తున్నాం ఐటమ్ అయితే.
ఓకే,
మనకి లెవెన్ ఎయిటీ ఉంటుంది స్టిక్కర్ వచ్చి పదకొండు వందల ఎనభై రూపాయలు, మనం పది ఎనభై పడుతుంది sticker. Hundred rupees common less ఎవరికైనా సరే మనకి పది ఎనభై పడుతుంది madam.
ten eighty rupees.
Ten eighty rupees పడుతుంది.
ఓకే, మొత్తం అంతా ఫుల్ వీవింగ్ శారీ అండి.
చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఇదైతే చాలా బాగుంది డిజైన్. వీటిలో కలర్స్ వస్తాయా?
వస్తాయి మేడం.
ఓకే, వీటిలో ఇవి కలర్స్ అండి.
అవును మేడం, కలర్స్ వచ్చేసి సేమ్ డిజైనే.
సేమ్ డిజైన్ అయితే వస్తుంది.
నెక్స్ట్ ఇంకో డిజైన్ ఉంది, అది కూడా చూపిద్దాం దీంట్లోనే మీకు.
ఓకే, వీటిలో ఇవి కలర్స్.
దీంట్లో వచ్చి ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి మేడం దేంట్లో అయినా సరే. ఇది చాలా బాగుంది. ఎన్ని ఫ్యాన్ డిజైన్ మనకి హైలైట్ అనమాట బాగా. దాంట్లోనే మనకి ఇంకో డిజైన్ ఉంది, అది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం.
ఓకే, వీటిలో ఇంకొక డిజైన్ చూద్దామండి.
ఇంకో డిజైన్ మేడం నెక్స్ట్ ఇది. ఇది వచ్చి షేడెడ్ వస్తుంది అనమాట మీకు, డబల్ షేడ్ వస్తుంది.
Okay, light and dark chart వస్తుందండి ఇది.
Light and dark chart double shaded వస్తుంది. చాలా బాగుంటుంది ఐటమ్.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు మేడం. ఇది కాంట్రాస్ట్ ఇస్తాడు అనమాట అప్ చేరేపటికి మనకి కింద బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే. ఓకే,
ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. ఇది
ఇది బ్లౌజ్.
ఇదంతా బ్లౌజ్ అనమాట.
ఓకే.
శారీ లుక్ కూడా మొత్తం చూపిస్తా ఒకసారి ఓపెన్ చేసి.
ఓకే అండి, ఇది కూడా సేమ్ కాస్ట్
సేమ్ కాస్టే మేడం. దాంట్లో రెండు డిజైన్స్ అనమాట వాటిలో వచ్చేటప్పటికి. దీంట్లో కూడా మనకు వచ్చేది ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి మనకి. చూసారు కదా, లాస్ట్ ఒక డిజైన్ చూపించాను మీకు.
ten eighty.
Ten rupees madam.
Okay.
దీంట్లో కూడా కలర్స్ వస్తాయి మీకు. ఒకసారి చూపిస్తాను కలర్స్ కూడా చూడండి.
ఓకే, వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి, అవి చూద్దాము.
వీటిలో కూడా కలర్స్ వస్తాయి మేడం.
ఇది ఒక కలరు.
చాలా బాగుంది క్లాస్ కలర్స్ అన్ని కూడా. ఇవి అయితే కింద డార్క్ చాట్ మనం చూసింది, దాంట్లో ఇది ఫ్యాన్సీ చాట్ అనమాట. గోల్డ్ కోరా మ్యాచింగ్ వచ్చింది శారీ అంతా కూడా. కింద వచ్చేసి మన పింక్ బార్డర్ వచ్చింది,
బాగుంది. ఓకే, ఫ్లవర్ డిజైన్ తో వస్తుందండి.
ఫ్లవర్ డిజైన్ మేడం. ఇవన్నీ కూడా ఇవన్నిటికి కూడా పింక్ రెడ్ బార్డర్స్ వస్తాయి ఎక్కువ శాతం మనకి.
ఓకే, బాగున్నాయండి.
పింక్ లో కూడా dark pink, light pink shaded కోరా మ్యాచింగ్ అట్లా వస్తాయండి ఇవన్నీ కూడా. చాలా బాగుంది. Baby pink షేడ్.
class గా ఉన్నాయి.
అవును madam,
Okay, ten eighty rupees అండి only.
ten eight rupees madam. చాలా బాగుంది ఐటమ్. క్లాత్ కూడా చాలా స్మూత్ గానే ఉంటుంది.
ఇవైతే కొరియర్ ఉంది కండి, సింగిల్ అయినా.
ఏదో సింగిల్ పీస్ అయినా కొరియర్ ఉంది మేడం.
ఓకే.
ఈ ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ గిమేజ్ కాదండి ఐటమ్.
ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి.
ఇది సాఫ్టీ డోలా అండ్ ఐటమ్. ఇది సాఫ్టీ డోలా మీద కంచి బార్డర్ అనమాట ఐటమ్.
ఓకే.
క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటది. అంత మనం సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ లో కూడా అమ్మాం ఈ ఐటమ్ అయితే మనకి ఫ్రెష్ ఐటమ్ ఇది.
డిజైన్ అయితే చాలా బాగుందండి, అసలు చాలా డిఫరెంట్ ఉంది.
మొత్తం డిజిటల్ ప్రింట్స్ అండి.
బాక్స్ డిజైన్ వస్తుంది.
అవును మేడం, డిజిటల్ ప్రింట్ అనమాట. బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్ వస్తుంది.
ఇది పళ్ళు అండి, బాల్స్.
అవును మేడం, ఇదంతా కూడా పళ్ళు.
ఓకే.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చూపిద్దాం.
ఇది బ్లౌజ్ భలే ఉందండి సారీ, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ మేడం. చాలా లైట్ వెయిట్ శారీ కూడా మనకి.
ఎంత అండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేసి మనకి వచ్చి ఫైవ్ సిక్స్టీ పడుతుందండి, ఐదు వందల అరవై రూపాయలు.
ఐదు వందల అరవై రూపాయలు.
ఐదు వందల అరవై రూపాయలు. ఇది కూడా ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ మిస్ప్రింట్స్ కాదండి.
ఓకే. బాగున్నాయి.
చాలా బాగుంది ఐటమ్. చూశారు కదా కలర్స్ కూడా మనకి.
అవును.
దీంట్లో ఇంకా కలర్స్ కూడా వస్తాయి మేడం. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, కలర్ చార్ట్ కూడా.
ఓకే, దీనిలోనే ఇది ఒక కలరు
అవును మేడం,
పింక్. ఓకే, చాలా బాగున్నాయండి కలర్స్. సేమ్ డిజైన్ లోనే కదా?
కలర్స్ కూడా చాలా సేమ్ డిజైన్ లో మనకి.
సేమ్ డిజైన్ లోనే కలర్స్ ఇవి.
దీంట్లో వచ్చి టూ డిజైన్స్ వస్తాయి మేడం. ఇంకో నెక్స్ట్ ఇంకో డిజైన్ కూడా వచ్చింది. ఆ డిజైన్ కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఇదంతా ఒక డిజైన్ అండి.
దాంట్లో వచ్చి six colours వచ్చాయి madam.
Only five sixty rupees.
అవునండి,
ఓకే, ఇప్పుడు ఇంకొక డిజైన్ చూద్దాము. వీటిలో ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది చూద్దాం. ఇది ఒక డిజైన్, లహరియా డిజైన్ వస్తుంది.
ఇది బాందిని డిజైన్.
బాందిని అండ్ లహరియా రెండు వస్తున్నాయి.
అవును మేడం.
బోర్డర్ కూడా చక్కగా డిఫరెంట్ గానే ఉంది. ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు మేడం.
ఓకే,
ఇది పళ్ళు, కింద బార్డర్ అనమాట.
పళ్ళు.
బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.
బ్లౌజ్ వచ్చి సింగిల్ కలర్ ఇస్తాడు. శారీ అంతా కూడా మళ్ళీ మల్టీ కలర్ స్ట్రైప్స్ వస్తుంది కాబట్టి ఈ శారీ కలర్ అనమాట ఇదంతా కూడా.
ఈ శారీ బాగుంది, చాలా డిఫరెంట్ ఉంది.
ఇది క్రాష్ టైప్స్ వస్తుంది మీకు వచ్చేటప్పటికి.
అవును, బాగుంటుంది.
శారీ కడితే కూడా లుక్ చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఓకే,
దీంట్లో కూడా అట్లాగే కలర్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా six colours seven colours same cost madam, ఐదు అరవై.
same cost అండి, ఐదు అరవై.
లాస్ట్ డిజైన్ చూపించిన డిజిటల్ ప్రింట్ ఇది.
అవును,
నెక్స్ట్ దీంట్లో వచ్చే డిజైన్స్ కూడా మీకు కలర్స్ వస్తాయి వస్తాయి మేడం.
ఇది కూడా దీనిలో కూడా కలర్స్ వస్తాయి. ఓకే, దీనిలో కలర్స్ అండి ఇవి.
అవును మేడం,
ఓకే, వైలెట్ చాలా బాగుంది ఇది.
బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి. లుక్ కూడా ఇది చూడండి, దీని బార్డర్ కూడా చాలా బాగుంది అసలు లుక్ అయితే మనకి.
అవును, బాగున్నాయండి. ఓన్లీ ఫైవ్ సిక్స్టీ రూపీస్ అండి. ఇవైతే టూ సారీస్ తీసుకుంటే కొరియర్ చేస్తారు.
అవును మేడం, అంతే మేడం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది సిల్క్ శారీస్ అండి, ప్యూర్ లేజర్ క్వాలిటీ అనమాట అంతా కూడా. ఇది ఈ ఫ్రెష్ వచ్చి మనకి ఫైవ్ హండ్రెడ్ పైన ఉంటుంది, బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది. మనకి మిక్స్ లో వచ్చాయి అనమాట ఐటమ్ అంతా కూడా మనకి. ఈ ఫ్రెష్ మిక్స్, డ్యామేజ్ గిమేజ్ కాదండి, ఇది కూడా మిక్స్ లాట్ అనమాట.
కానీ క్వాలిటీ బాగుందండి, చాలా మెత్తగా ఉంది.
చాలా స్మూత్ గా ఉంటుందండి. ఇదిగోండి పళ్ళు అనమాట ఇది.
పళ్ళు
బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇది బ్లౌజ్ మేడం. ఇది తర్వాత శారీ లుక్ వచ్చేసి మనకు ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఇట్లా వస్తుందండి.
శారీ చాలా ఓకే. ఎంత అండి ఇది?
ఇప్పుడు మనకు వచ్చేసి త్రీ ట్వంటీకి ఇస్తున్నాం మేడం. ఇది Three twenty రూపీస్కి ఇస్తున్నాం.
Three twenty rupees.
క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది, చూసారు కదా మనకి. ఏంటంటే లిమిట్ గా ఉంటుంది స్టాక్ అంతా కూడా మనకి. చాలా బాగుంది. డైలీ యూజ్ కి సొంతానికి ఒక్కొక్కరు శారీస్ ఫైవ్ సిక్స్ శారీస్ తీసుకెళ్ళిపోతారు.
అవును.
ఎందుకంటే రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయి కాబట్టి మనకి ఈ ఐటమ్ కంటిన్యూ ఉండవు కదా, వచ్చిన వచ్చినట్టు అయిపోతుంటాయి ఐటమ్. అలా వస్తుంది. డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయండి మనకి. ఒక్కొక్క దానికి ఫోర్ ఫోర్ పీస్ చొప్పున ఇలా వచ్చాయి మనకి. పౌచ్ ప్యాకింగ్ ఇది.
ఓకే. భలే ఉంది, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
అవును మేడం, డిజైన్స్ మిక్స్ వస్తాయి అనమాట మనకి. లైట్ చార్ట్, డార్క్ చార్ట్ అన్ని మిక్స్ వస్తాయి మనకి.
ఓకే.
ఇలా ఫోర్ ఫోర్ పీస్ ప్యాకింగ్ దానికి వచ్చి ఇలా సేల్ పర్పస్ కూడా తీసుకెళ్తారనమాట.
ఏదైనా three twenty.
Three twenty rupees madam. ఇది డార్క్ చార్ట్ చూడండి.
ఓకే. ఇది డార్క్ స్మాల్
ఇంకా డిజైన్స్ ఉన్నాయి ఇట్లయితే మన దగ్గర దగ్గర టెన్ ట్వెల్వ్ డిజైన్స్ దాకా వచ్చే ఐటమ్. ఇంకా ఉన్నాయి స్టాక్ అయితే మనకి ఇంకా ఉన్నాయి మేడం.
ఇంకా ఉందా? ఓకే, షాప్ ని విజిట్ చేస్తే మీరు నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చండి. త్రీ ట్వంటీ రూపీస్ లోనే మంచి శారీస్, క్వాలిటీ కూడా బాగుంది, మెత్తగా ఉంది. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇది కూడా మనకి చాలా బాగుంది. డిజైన్స్ కూడా మనకి క్లాత్ కూడా చాలా స్మూత్ గానే ఉంటది. ఈ ఐటమ్ కూడా మనం ఆరు యాభైలు అమ్మామండి ఐటమ్ ఇది. ఇది కూడా మనకి రీజనబుల్ గానే వచ్చింది రేట్ వచ్చి.
ఎంత అండి ఇది?
ఇప్పుడు వచ్చేసి మనకి ఫోర్ థర్టీ రూపీస్కి ఇస్తున్నాం మేడం.
ఫోర్ థర్టీకేనా?
ఫోర్ థర్టీకి ఇస్తున్నాం. ఫ్రెష్, డ్యామేజ్ డ్యామేజ్ అట్లా ఏం కాదండి, Fresh item.
ఏం కాదు, ఫ్రెష్ వస్తాయి.
Designs కూడా చాలా డిఫరెంట్ గా వచ్చినాయి, చాలా బాగున్నాయి ఈ సారీ. ఇదంతా పళ్ళు పాట అండి.
డిజైన్స్ కూడా కొత్తగానే ఉన్నాయండి చాలా.
డిజైన్స్ బాగుంది, క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది.
కాపర్ వీవింగ్ వచ్చింది.
అవునండి.
ఇది బ్లౌజ్.
ఇది blouse madam.
Okay, four థర్టీయా?
Four thirty rupees madam.
Okay. వీటిలో మరి డిజైన్స్ కలర్స్ ఉంటాయండి.
దీంట్లో టూ డిజైన్స్ వచ్చినట్టున్నా మేడం. ఇవి కూడా చాలా లిమిట్ గానే ఉంటాయి స్టాక్ అయితే మనకి. ఇలాంటి ఐటమ్ అయినా కొద్దిగా మీడియం రేట్లో వచ్చేవాడికి ఒక్కొక్క శారీస్ అమ్ముకోవడానికి కూడా చాలా త్వరగా తీసుకెళ్తారు ఈ ఐటమ్ అన్ని కూడా.
సో ఇది ఒక డిజైన్
అవును మేడం. కలర్ చార్ట్ కూడా చాలా బాగా వచ్చింది ఈసారి. అన్ని ఫ్యాన్సీ కలర్స్ వచ్చి చాలా బాగున్నాయి. ఇది చూడండి అసలు, ఇది పట్టు కాంబినేషన్ లో హైలైట్ గా మనకి చాలా బాగుంది అసలు.
చాలా బాగుంది. అసలు
పళ్ళు కానీ ఇది కానీ అసలు లుక్ కానీ చాలా బాగుంటది అనమాట అసలు.
డిజైన్ కూడా కొత్తగా ఉందండి. ఇదివరకు ఎప్పుడు బార్డర్ కాన్సెప్ట్ ఉండేది, ఇప్పుడు బార్డర్ లో కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. వీటిలో కలర్స్ ఇవన్నీ.
ఇవన్నీ కలర్స్ మేడం. కొన్ని లైట్ చార్ట్ కూడా వచ్చాయి, ఫ్యాన్సీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చార్ట్ అయితే light chart, dark chart, fancy chart అన్ని వచ్చాయి. చూసారు కదా మనకి
ఓకే, రేటు కూడా చాలా రీజనబుల్
రీజనబుల్ గా ఉంది. ఫోర్ థర్టీ రూపీస్ లోనే ఇస్తాం మేడం.
చాలా బాగుంది.
నెక్స్ట్ అండి.
ఈ ఆల్ఫిన్ కాటన్ నైటీస్ అండి, మన షాప్ లో మన బ్రాండెడ్ ఐటమ్ ఇది.
ఓకే.
చాలా బాగా అమ్ముతాం ఈ ఐటీ నైటీస్. మనకి కస్టమర్స్ అయితే రిపీట్ రిపీట్ తీసుకెళ్తారు ఐటమ్ అయితే. దీని పాకెట్ కూడా వస్తుంది, చాలా బాగుంది. ఫ్రీ సైజ్ వస్తుంది పాకెట్ కూడా మనకి. క్లాత్ కూడా చాలా బాగుంటది. బయట షోరూమ్స్ లో కూడా ఫైవ్ హండ్రెడ్ తక్కువ అమ్మట్లేదండి బయట ఎక్కడ కూడా మనకి. ఈ కస్టమర్స్ వచ్చి చెప్తున్నారు మనకి చాలా బాగున్నాయండి ఐటమ్ అని. మేము కంటిన్యూ అమ్ముతున్నాం అనమాట, ఒక్కసారి నుంచి కాదు, దగ్గర మన టూ త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూ అమ్ముతున్నాం. సేల్ అయితే చాలా బాగుంటుంది.
ఎంతండి కాస్ట్?
దీని కాస్ట్ త్రీ ఫిఫ్టీ అండి, Three fifty madam.
త్రీ ఫిఫ్టీనా? Okay.
చాలా బాగున్నాయి అనమాట. మళ్ళీ బేల్స్ వచ్చాయన్నమాట మనకి. ఎన్నిసార్లు వచ్చినా కస్టమర్స్ అందరికి ఎప్పుడు అందట్లేదు, వచ్చిన వచ్చినట్టు అయిపోతున్నాయి. పాపం కొంతమంది దూరం నుంచి కూడా వచ్చి వెళ్ళిపోతున్నారు వీటి కోసం. డిజైన్స్ అయితే ఇంకా చాలా వచ్చాయి అనమాట బండిల్స్ అయితే. ఈసారి కొన్ని ఫ్యాన్సీ డిజైన్స్ కూడా వచ్చాయండి, చాలా బాగున్నాయి.
అవును.
మళ్ళీ నిన్నే వచ్చాయి అనమాట బేల్స్.
ఓకే.
ఇంకా డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి మనకి.
ఓకే, షాప్కి వస్తే చూడొచ్చు.
షాప్కి వస్తే చక్కగా చాలా ఉన్నాయి బండిల్స్ అయితే మనకి. వీడియోలో అన్ని చూపించినా కూడా జస్ట్ ఐడియా కోసం పది బండిల్స్ తీసుకొచ్చాను మీకు.
ఓకే.
శాంపిల్ కోసం చూస్తే స్మాల్ డిజైన్స్ వచ్చాయి, డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి, అన్ని ఫ్యాన్సీ డిజైన్స్ వచ్చాయి. ఈసారి అయితే చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా. ఎప్పుడు కూడా అప్డేట్ డిజైన్స్ వస్తుంటాయి అనమాట వీటిలో కూడా మనకి. చాలా బాగుంది చాట్ చూసారు కదా. ఇంకా షాప్ లో ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే అన్ని రకాలు చూడొచ్చు.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వీవింగ్ ఐటమ్ అని అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ మీద వీవింగ్ డిజైన్స్ వస్తున్నాయి మనకి అంతా కూడా.
బాగుందండి ఇది కలర్ అయితే చాలా బాగుంది.
ఈ పర్పుల్ షేడ్ ఇప్పుడు బాగా ఫేమస్ అయిపోయింది అనమాట కలర్ అన్నిటిలో చాలా బాగా అడుగుతున్నారు. ఓన్లీ పర్పుల్ షేడ్ మీద చాలా డిజైన్స్ మోడల్స్ అయితే వస్తున్నాయి మనకి.
అవును.
ఇన్స్టాగ్రామ్ కూడా బాగా ఫేమస్ అయిపోయింది కలర్ ఇది. ఓన్లీ ఈ కలర్ మీద డిజైన్స్ వెళ్తున్నాయి మనకు బాగా.
ఎంతండి ఇది?
దీని కాస్ట్ వచ్చేసి మీకు నైన్ హండ్రెడ్ స్టిక్కర్ అండి, అంటే మనకి ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. అయితే ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి.
ఎయిట్ హండ్రెడ్.
ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది బ్లౌజ్ మేడం. ఇది
బాగుంది.
చాలా క్లాస్ ఉంది, డిజైన్ కూడా చాలా బాగుంది. మిక్స్ కలర్స్ కూడా వస్తాయి మీకు.
కలర్స్ ఉన్నాయండి?
శారీ ఓవర్ లుక్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. లైట్ వెయిట్ గానే ఉంటుంది శారీ కూడా మనకి, చాలా స్మూత్ గా ఉంటుంది మెటీరియల్ కూడా. దీనిలో కలర్స్ వస్తాయండి.
కలర్స్
దీనిలో కలర్స్ అండి ఇవన్నీ.
కలర్స్ అన్ని బాగున్నాయండి, కొత్తగా ఉన్నాయి. పేస్టల్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి.
దీనిలో మొత్తం సిక్స్ కలర్స్ అండి.
ఎంత అన్నారండి?
ఎయిట్ హండ్రెడ్ అండి, ఎనిమిది వందలు పడుతుంది, Eight hundred.
ఎయిట్ హండ్రెడ్.
ఈ రెడీమేడ్ బ్లౌజెస్ అండి అన్ని అన్ని కూడా మనకి చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. అంతకుముందు మనం రెడీమేడ్, అవును మేడం, అంతకుముందు రెడీమేడ్ అయితే అమ్మలేదు, మనం ఫస్ట్ టైం తెప్పించాం ఐటమ్ ఇది.
ఓకే, మొత్తం అన్ని రెడీమేడ్ బ్లౌజెస్ వస్తాయి.
లాట్ ఐటమ్ అనమాట ఇది. దీనిలో సైజెస్ అయితే మనం మిక్స్ వస్తాయండి.
హ్యాండ్స్ వస్తాయండి?
కొన్ని స్లీవ్లెస్ వచ్చి కొన్ని హ్యాండ్స్ వచ్చి కూడా వచ్చిందండి మీకు. దీనికి పై పార్ట్ ఎట్లా వస్తుంది దీనికైతే మనకి అలా డిఫరెంట్ వస్తుంది.
ఓకే, ఇలా డిఫరెంట్.
అలా కలర్ మ్యాచింగ్ వచ్చిన వాటికి ఏంటంటే ఏ పార్ట్ కా పార్ట్ మీకు సపరేట్గా టూ పీస్ ఐటమ్ లా ఇచ్చాడు ఇది.
ఓకే, అవి మనం హ్యాండ్స్ అయినా వేయించుకోవచ్చు అండి.
కావాలంటే చేసుకోవచ్చు మేడం.
లేదా అలా యూజ్ చేసుకున్నా అలా యూజ్ చేయొచ్చు.
అవునండి,
అదో డిఫరెంట్ గా ఉంది.
ఏ కలర్కి ఆ కలర్ మ్యాచింగ్స్ మనకు అలా ఇచ్చేస్తున్నాడు.
ఎంత పడతాయండి?
దీంట్లోనే ఈ మామూలు బయట అంతా ఫైవ్ హండ్రెడ్ దాకా అమ్ముతున్నారండి రెడీమేడ్ ఐటమ్ అంతా కూడా. మనం కేవలం వన్ సెవెంటీ ఫైవ్కే ఇస్తున్నాం మేడం. ఇవి one Seventy ఫైవ్కే ఇస్తున్నాం మేడం ఇవి.
One seventy five K. Okay, one seventy five K రెడీమేడ్ బ్లౌజ్ అండి. చాలా బాగున్నాయి. ఇది క్లాత్ వచ్చింది కదా, ఇలా వేసి వేసుకోవచ్చు, డిఫరెంట్ గా ఉంటుంది. లేదంటే మీరు చక్కగా హ్యాండ్స్ అయినా దీన్ని కట్ చేసి హ్యాండ్స్ అయినా వేసేసుకోవచ్చు. స్టిచ్చింగ్ ఇస్తే చక్కగా చేసేస్తారు. ఇలా అండి, ఇది ఉంది కదా, ఇది పైన ఇలా ఇదేమంటే కోట్ టైప్ లో వస్తుంది అన్నమాట. ఇలా వస్తుంది.
సో నెక్స్ట్ ఇంకో డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ డిజైనర్ అలా వచ్చాయి అనమాట మనకి. ఈ నెక్ ఓపెన్ కి మనకి వెనకాల కట్టుకునేలా బ్లౌజ్ థ్రెడ్ వేసి అలా ఇచ్చాడు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చే మోడల్స్ అయితే మీకు షాప్ విజిట్ చేస్తే మీకు చక్కగా అన్ని ఓపెన్ చేసుకుని చక్కగా చూసుకొని తీసుకోవచ్చు ఐటమ్ అయితే మనకి. ఇవి కూడా మనకి లిమిట్ గానే ఉంటుంది స్టాక్. ఇవి మళ్ళీ ఎప్పుడో వీడియో వచ్చి మళ్ళీ చాలా రోజుల తర్వాత వస్తే మనకి ఐటమ్ అయితే దొరకదు.
అవును
మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ ఛార్జీ కూడా లేదనమాట ఆ రేటుకి మనకి.
అవును
కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మనకి ఇస్తున్నాం ఐటమ్ అంతా కూడా. అన్ని ఫ్యాన్సీ డిజైన్స్ మిక్స్ అనమాట. అలా వచ్చేటప్పుడు చూసారు కదా, అలా కలర్స్ డిజైన్స్ వస్తే సైడ్ జిప్ ఇచ్చి అడుగుని అలా మిక్స్ వచ్చాయని అన్ని ఒకే డిజైన్ అని కాదు, మీకు చాలా మోడల్స్ వచ్చాయి.
కలర్స్ అన్ని సేమ్ కాస్ట్ అండి అవి కూడా.
ఏదైనా same cost madam, one seventy five rupees madam ఏదైనా కూడా.
ఓకే,
అలా డిజైన్స్ అయితే మిక్స్ ఉన్నాయి. ఇప్పుడైతే కలర్స్ చాలా వచ్చాయి మనకి.
అవును, బాగున్నాయండి. One seventy five rupees లోనే మనకి చక్కగా రెడీమేడ్ బ్లౌజెస్ అయితే వస్తాయండి.
వన్ సెవెంటీ ఫైవ్కి ఇస్తాం.
ఇలా డిఫరెంట్ గా థ్రెడ్ వర్క్ కూడా వచ్చాయి. సో అలా కూడా వస్తాయి. వీటిని ఏంటంటే మనం హ్యాండ్స్ కావాలనుకుంటే స్టిచ్ చేయించుకోవచ్చు. ఇవి కూడా ఒక డిఫరెంట్ గా ఉంది.
మీకు పైన స్లీవ్లెస్ మీద ఇచ్చారు, మీరు అన్నట్టు చక్కగా కట్ చేసుకొని హ్యాండ్స్ కట్ చేసుకొని వేసేసుకోవచ్చు.
దీన్ని కట్ చేసి హ్యాండ్స్ వేసేసుకోవచ్చు.
లేదనుకుంటే పైపు పార్ట్ లాగా మామూలుగా ఇలా వేసుకుంటారు మామూలుగా.
అవును, పైన అలా అయినా వేసుకోవచ్చు. ఓకే, అలా వస్తుంది.
అవును మేడం.